మేము ఎవరి జోలికి పోం, మా జోలికి వ్యవస్థల జోలికి వస్తే భారీ అవినీతి చేసిన ఎవరిని వదిలిపెట్టబోమని సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్కొన్నారు. నెల్లూరు జిల్లా ముత్తుకూరు మండలం పొట్టేపాడులో పెన్షన్ల పంపిణీ మండల టీడీపీ అధ్యక్షుడు పల్లంరెడ్డి రామ్మోహన్ రెడ్డి, మండల పార్టీ కార్యదర్శి నీలం మల్లికార్జున యాదవ్, స్థానిక టీడీపీ నాయకులు పార్లపల్లి శ్రీనివాసులు రెడ్డి తదితరులతో కలిసి చంద్రమోహన్ రెడ్డి పింఛన్లను లబ్ధిదారులకు అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే మీడియాతో మాట్లాడుతూ, దేశంలో ఇంత పెద్ద మొత్తంలో పింఛన్లు అందజేస్తున్న ఏకైక ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని చెప్పారు. మనుబోలు, పొట్టెంపాడు, నక్కల కాలువకి ఉన్న ఉప కాలువల పనుల్లో జరిగిన అవినీతిపై విచారణ చేయించి తప్పు చేసిన ఏ ఒక్కరిని వదిలిపెట్టేది లేదని చెప్పారు.
స్థలం ఎవరిది?
అరేనా.
40 ఏళ్ళ నుంచి ఉన్నాడు. ఎందుకు ఆపాడు? చెప్పాలి ఈ సమస్యలు. ఎవరు ఎక్కడున్నారు మీరు? ఓకే, సెలవు పెట్టినా అంట. ఎంపీడీఓ ఫోన్ చేయి. ఎవరు డిప్యూటీ ఎంఆర్ఓ? ఎవరు ఇక్కడ డిప్యూటీ ఎంఆర్ఓ కూడా ఫోన్ చేయి. అసలు బాధ్యత లేకుండా పోతా ఉంది. ఈఆర్ఓ సెలవు, ఆర్ఐ సెలవు, ఎంఆర్ఓ సెలవు. అంటే మనం వస్తున్నాం కాబట్టి ఎంపీడీఓ ఎంఆర్ఓ ఎక్కడే?
సార్, ఎంపీడీఓ ఆఫీస్కి వెళ్ళినట్టున్నారు సార్. ఇప్పుడు వరకు వెయిట్ చేశారు. ఇన్ఛార్జ్ ఆయన మైనార్టీ ఆఫీసరు సార్. మేము ముందు ఇక్కడికి వచ్చేసాము. డిస్ట్రిక్ట్ మైనారిటీస్ ఆఫీసరు సారు.
ఓ బాబా,
ఇప్పుడు దాకా అక్కడ ఆఫీసర్ తిరుగుతున్నారు. మేము అందరూ ఇక్కడికి వచ్చేసామా, తెలియదు సార్ ఉన్నారా లేదా కూడా.
అటు తిరిగిన.
నువ్వురామా లక్ష్మీకాంతమ్మ.
1వ తేదీ మళ్ళీ సెకండ్ మంత్ పింఛన్ల పంపిణీ. వృద్ధులకి వాళ్ళందరికీ 3,000 రూపాయలు, వికలాంగులకి 6,000 రూపాయలు, ఏదైతే కిడ్నీ ప్రాబ్లం ఉండి డయాలసిస్ చేసుకునే వాళ్ళకి 10,000 రూపాయలు, పూర్తి బెడ్ రిడన్, I mean నడవలేని వాళ్ళు, పడక మీద ఉండే వాళ్ళకి 15,000. ఇదే మీ చిన్న విషయం కాదు ఇది. బయట రాష్ట్రాల్లో ఇటువంటి పరిస్థితి బహుశా దేశంలో ఎక్కడా ఉండదు. ఏ ఊరికి వచ్చినా 10 లక్షలు, ఈ సచివాలయంకి వస్తే 10 లక్షల చిల్లర, ఈ మండలాలకు వస్తే 5 కోట్ల చిల్లర. అటువంటి పరిస్థితి చంద్రబాబు నాయుడు గారు కూటమి తీసుకొచ్చింది. పేదోళ్ళు వాళ్ళకి కడుపు నిండా అన్నం తిన్న వాళ్ళకి ఇంత పెద్ద ఎత్తున పింఛన్లు పంపిణీ, దాదాపు 30 చిల్లర వేల కోట్లు, 2,800 చిల్లర కోట్లు నెలకి, సంవత్సరానికి 30 చిల్లర వేల కోట్లు. అది ఆషామాషి కాదు. సో మంచి నిర్ణయం తీసుకున్నారు. అయితే ఇప్పుడు నేను గ్రామాలు తిరుగుతూ వస్తున్నా, ఉదయం తోటపల్లిగూడెం నుంచి ఇప్పుడు పోటెంపాడు దాకా వచ్చి, ఇంకా వాళ్ళ దౌర్జన్యాలు ఆగలే. వైసీపీ వాళ్ళు ఆ కొవ్వు ఎక్కువైపోయి గ్రామాల్లో అదే పని చేస్తున్నారు. ఇప్పుడు అక్కడ చూసే తోటపల్లిలో 36 కుట్లు మన కార్యకర్తకి, నలుగురికి దెబ్బలు, 53 రోజులు జైల్లో పెట్టారు మనవాళ్ళని. ఇక్కడ 80 సంవత్సరాల నుంచి ఉన్న పేదోడిని మీది వెనకనే ఉంది. సొంతంగా ఇల్లు కట్టుకుంటుంటే ఆయన పెద్దరెడ్డి వచ్చి ఆపేశాడంట. ఇక్కడ మా రగన్న స్థలం దాంట్లో ఆయన ఇల్లు కట్టుకుంటుంటే ఆయన ఆపేశాడు, సొంత పట్టాలో.
పట్టాలండి అది. ఇది మాత్రం స్కూల్కి సంబంధించింది సార్.
సరే, ఏదైనా అతను అనుభవిస్తున్నాడు, బయట ఉంది.
బయట స్కూల్ బయట.
ఏంది నాకు అసలు అర్థం కావటంలే. అంటే ఆ పేదోడు 80 సంవత్సరాల నుంచి గుడిసెలో ఉన్నాడు. ఇప్పుడు పర్మనెంట్ ఇల్లు కట్టుకుంటే ఒక లైటు, ఒక ఫ్యాను, పేదోళ్ళకి ఫ్యాన్ వేసుకోవాలనా, స్లాబ్ వేసుకోవాలనా అని కదా వాళ్ళకి కోపం. వాళ్ళు మాత్రం ఏసీ రూమ్లో ఉండాలా, వాళ్ళ ఫ్యాట్ పెరిగిపోతుంది. ఆడ మాజీ ఎమ్మెల్యే నుంచి కింద వరకు దురదృష్టం, దుర్మార్గం. నేను చెప్పా, రెవెన్యూకి పోలీసుకి చెప్పా, ఎవరు టచ్ చేస్తే యాక్షన్ తీసుకోమని చెప్పా.
ఇప్పుడు నిన్న నేను అక్కడికి వెళ్ళాను, మనుబోలు మండలం. ఎంత దారుణం. పొట్టేళ్ళ కాలువ కట్ట మీద రోడ్డు, వంకాయ వంకాయ ఒక్క రూపాయి లేదు.
మనకు 75 లక్షలు.
అసలు కర్దమ చెట్లు 2-3 ఏళ్ళు అయి ఉన్నాయి. ఆ పొట్టేళ్ళ కాలువ కింద సిల్ట్ తీశారు, పూడికి తీశారు. దానికో 15 లక్షలు, దీనికో 15 లక్షలు. పొట్టేళ్ళ కాలువకు ఆ సైడు, బండేపల్లి కాలువకు ఆ సైడు ఈ సైడు ట్రెంచ్ కొట్టారంట, రాళ్ళు నాటారంట, 90 లక్షలు. ట్రెంచ్ లేదు, రాళ్ళు లేదు, మట్టి లేదు, 90 లక్షలు. ఎప్పుడా ఇది? సిగ్గు లేకుండా, సిగ్గు లేకుండా బరి తెగించి బరి తెగించి బరి తెగించి దోపిడీ. రైతులు ఎట్టైనా పోని సావని ఏంలే. ఇది గత 5 ఏళ్ల పరిపాలన, గత 5 ఏళ్ల పరిపాలన. అన్నిటినీ సక్కంగా దారికి తెస్తాం, దారికి తెస్తాం. ఎవరిని వదిలిపెట్టాం, ఎవరి జోలికి మేము పోం. మా జోలికి వచ్చి, వ్యవస్థల జోలికి వచ్చి భారీ అవినీతి చేసిన వాళ్ళని మాత్రం వదిలిపెట్టాం.